జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ మండలంలోని దక్షిణ కాశీ శ్రీకాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవస్థానంలో మహాకుంభాభిషేకం కార్యక్రమాలు రెండవ రోజు అత్యంత వైభవంగా జరుగుతున్నాయని ఆలయ ఈవో మహేష్ తెలిపారు. ఇక్కడికి వచ్చే భక్తులకు అన్ని వసతులు కల్పించామని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ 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 భారతి తీర్థ మహాస్వామి, శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వామి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహిస్తారని అన్నారు. అలాగే ఆలయ పూజారులు, భక్తులు, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారని, భక్తులకు ఉచిత ప్రసాదం, అన్నదానం జరిపిస్తున్నామని అన్నారు.
క్షేత్రంలో ప్రయాణిక దీక్షగా 3 రోజుల పాటు కుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. గతంలో 1982లో జీర్ణోద్ధరణ సమయంలో శృంగేరి జగద్గురువుల చేత ఈ యొక్క కుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. మళ్ళీ తిరిగి 3 రోజుల పాటు ప్రయాణిక దీక్షగా శతచండీయాగము, మహారుద్రము, సహస్ర జలాభిషేకము, కుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. శృంగేరి జగద్గురువుల యొక్క ఆశీస్సులతో తుని తపోవన పీఠాధిపతి సచ్చిదానంద సరస్వతి స్వామి వారి యొక్క కరకమలముల చేత రేపు ఉదయం 10:42 కుంభాభిషేక మహోత్సవాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. రేపు జరిగేటువంటి ఈ కుంభాభిషేక మహోత్సవాన్ని భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమం వీక్షించి ఆ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారి యొక్క కృపకు పాత్ర కాగలరు.
నా పేరు మహేష్, నేను ఇక్కడ కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర దేవస్థానంలో 42 సంవత్సరాల తర్వాత మహాకుంభాభిషేకం జరగబోతుంది. ఈ కార్యక్రమం 3 రోజుల కార్యక్రమంలో భాగంగా నిన్నటి నుంచి మనకు కార్యక్రమాలు ప్రారంభం కావడం జరిగింది. ఈరోజు రెండో రోజు కూడా ఘనంగా మన వివిధ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. రేపు చివరి ఘట్టం మహాకుంభాభిషేకం అనేది రేపు 10:42 జరగబోతుంది. దీనికి తుని తపోవన పీఠాధిపతి శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి వారి చేతుల మీదుగా జరగబోతుంది. స్వామివారు కూడా ఈరోజు సాయంత్రం వరకు మనకు గెస్ట్ హౌస్కు చేరుకుంటారు. ఈరోజు సాయంత్రం స్వామివారు వారి అనుగ్రహ భాషణ చేసిన తర్వాత రేపు ఉదయం పూర్ణాహుతి 10 గంటలకి, ఆ తర్వాత 10:42 కుంభాభిషేక మహోత్సవం జరగబోతుంది. ఇది ఏకకాలంలో గర్భాలయము, ఇది 4 రాజగోపురాలు, ఆ తర్వాత వివిధ సబ్ టెంపుల్స్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఏకకాలంలో జరగబోతున్నాయి. ఈ 3 రోజుల కార్యక్రమానికి గాను వివిధ శాఖల అధికారులతో కలెక్టర్ గారు, సెక్రటరీ గారు, దేవాదాయ కమిషనర్ గారి ఆధ్వర్యంలో డిపార్ట్మెంటల్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది. ఆ మీటింగ్లో ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అన్ని శాఖలు కూడా అన్ని రకాల ఏర్పాటు చేయడం జరిగింది. దేవాలయం తరపు నుంచి గోపురాలు ఎక్కడానికి స్కాఫోల్డింగ్ అంటే పరంజాలు కూడా నిర్మాణం చేయడం జరిగింది. అలాగే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా మంచినీటి సౌకర్యం కానీ, వివిధ ప్రాంతాల నుంచి బస్సులు సౌకర్యం కానీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దేవాలయంలో వచ్చే భక్తుల కోసం ఉచిత ప్రసాదం పంపిణీ అంటే పులిహోర పంపిణీ కూడా నిన్నటి నుంచి చేపట్టడం జరుగుతుంది. నిన్న, ఈరోజు, రేపు కూడా జరుగుతుంది కంటిన్యూషన్గా. అలాగే అన్నదానం కార్యక్రమం కూడా నిరంతరంగా జరుగుతుంది. నిన్న జరిగింది, ఈరోజు జరిగింది, రేపు కూడా ఎంతమంది వచ్చినా అంతమందికి అన్నప్రసాదం వితరణ చేయాలని కూడా సంకల్పించడం జరిగింది. రెండు రోజులుగా మనకు ఈ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. రేపు కూడా ఇంకా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కుంభాభిషేకం అనేది దేవాలయ యొక్క శక్తిని ఇమడింపజేయడానికి, గతంలో ఇక్కడ ఏదైతే మన పూజల్లో కానీ ఏదైనా మనం చేసే కార్యక్రమాల్లో దేవాలయం దేవునికి సంబంధించి మనం ఏదైనా తప్పులు జరిగినాయి, ఇవన్నీ కూడా రేపటి ఆ కుంభాభిషేకంతో ఒక సంప్రోక్షణలాగా సో జరిగిపోయి వీరి పాపాలన్నీ తొలగిపోయి మనం చేసిన తప్పులు సో అవన్నీ కూడా సంప్రోక్షణ జరిగి దేవాలయానికి ఒక శక్తి పెరుగుతుంది, దేవాలయ శక్తి ఇనుమడింప జరుగుతుంది. కాబట్టి ఈ సంప్రోక్షణ కార్యక్రమానికి, కుంభాభిషేక కార్యక్రమానికి భక్తులందరూ కూడా వచ్చేసి వీక్షించవలసిందిగా కోరుచున్నాను.